చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే మినప వడియాల పులుసుని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఆల్రెడీ పట్టుకున్న మినప వడియాలను స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి కూరగాయలు లేనప్పుడు, నోరు బాగా లేనప్పుడు, స్పీడ్గా వంట అవ్వాలి అనుకున్నప్పుడు ఈ మినప వడియాల పులుసుని చేసుకుంటే తొందరగాను చేసేసుకోవచ్చు. ఒక కూర వెరైటీని మార్చుకున్నట్లు అవుతుంది. అలాగే ముందుగా మినప వడియాలను వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండును నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కళాయిలో నూనె వేడాక తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేయించుకొని పసుపు, ఉప్పు కూడా వేసి మరికొంచెం సేపు వేగిన తర్వాత కారం వేసి మగ్గనివ్వాలి. అది బాగా మగ్గుతూ ఉండగానే తగినంత చింతపండు పులుసును పోసి బాగా ఉడకనివ్వాలి. చింతపండు పులుసు బాగా మరిగిన తర్వాత ఉప్పు, కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకొని చివరిగా మినప వడియాలను వేసుకొని మరి కొంచెం సేపు మగ్గనిచ్చి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్.